ఇప్పుడు మనం పోయేటప్పుడు రాయించుకొని పోవాలి. దాని ప్రకారంగా మనకు బస్సులు పంపుతారు. ఆ పంపిన బస్సుల్లో ఖచ్చితంగా సీట్ల నిండా 50 మంది ఉండే విధంగా అది మనం చూసుకోవాలి. ఆ తర్వాత కొన్ని బస్సులు మధ్యకెళ్ళి మలుపుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి ఇదివరకు. అట్లా కాకుండా ఏ ఊరికి ఆ ఊరికి ఆ నాయకత్వమే బాధ్యత తీసుకొని చివరి వరకు మీటింగ్ దాకా చేరుకొని మీటింగ్ అయిపోయేదాకా ఉండే విధంగా ఆ ప్రయత్నం ఒకటి చేయాలి. అది ఏ ఊరి నుంచి ఎంతమంది అనేది మీరు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ బస్సులు అలాట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు అది రాసుకుంటారు. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, మనం గతంలో అంటే మొన్న ఎలక్షన్లో చేసిన తప్పు దాని పర్యవసానం ఏ స్థాయిలో ఉందంటే, మనకు ఎమ్మెల్యే లేకపోవడం వల్ల నేను స్వయంగా మా ఊరు నుంచి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్ పంపిస్తే కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు లేదా కాంగ్రెస్ నాయకుడు వస్తే తప్ప తీసుకోమని చెప్పి రిటర్న్ పంపించిన సందర్భం. అది నేను నా దృష్టికి వస్తే మళ్ళీ అది ఎవరో కాదు, ఆ గ్రామ శాఖ అధ్యక్షుడు నరేషే పంపించింది. మళ్ళీ నా దృష్టికి వస్తే నేను ఇప్పుడున్న ఎమ్మెల్యే పిఏకి ఫోన్ చేసి, ఏమండి మరి మేము ఇట్లే చేసినాం, అప్పుడు మా ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళకే నేను ఎక్కువ తెచ్చిచ్చిన, మరి ఇలా వాపసు పంపింది ఏంటి అంటే, అన్న ఎవరో అన్న నేను లేను సారీ అని చెప్పి మళ్ళీ వెంటనే పంపిస్తే తీసుకొని ఇచ్చినటువంటి పరిస్థితి ఇలా మనకు ఉన్నది. అంటే ఒక్కసారి ఎమ్మెల్యేను పోగొట్టుకుంటే చిన్న సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇంత కష్టమవుతుంది. మొన్న మనం తప్పు చేసినాం, చాలా తప్పు చేసినాం. మనం నిద్రపోయి కూర్చున్నాం కాబట్టి పక్కింటి వాడు దొంగోడు ఎత్తుకపోయాడు. అటువంటి పరిస్థితి మళ్ళీ కాకుండా చూసుకోవాలి, అది మన బాధ్యత. ఇంకా సార్కు ఒక సూచన ఏంటంటే, మన ఎమ్మెల్యే గారి సూచన ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఓడిపోయిన నుంచి అసలు ఎవరు కలుస్తలేడు, అసలు ఉంటలేడు.